ఏఎం న్యూస్ కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడులోని కేసీ కెనాల్ను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ రైతుల కష్టాలు తీర్చేందుకు కేసీ కెనాల్కు నీరు తెచ్చేందుకు ఎన్నో పోరాటాలు చేశామని అన్నారు. ఇప్పుడు చివరి ఆయకట్ట వరకు నీళ్లు వదిలి రైతుల కళ్ళలో ఆనందం నింపింది కూటమి ప్రభుత్వమేనని తెలిపారు. రైతుల సంక్షేమం కొరకు మార్చి నెల చివరి ఆఖరి వరకు కేసీ కెనాల్ చివరి ఆయకట్టు వరకు నీళ్లు వదలడం జరుగుతుందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. కేసీ కెనాల్ తెలుగుగంగకు సంబంధించిన అధికారులతో వైసీపీ ప్రభుత్వం ఎప్పుడూ చర్చించలేదని, ఇప్పుడు అమరావతిలో చంద్రబాబు నాయుడు సంబంధిత అధికారులతో చర్చించడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. అనంతపురం నుండి చిత్తూరు వరకు రాయలసీమ ఇరిగేషన్ వల్ల ఎన్ని ప్రాంతాల్లో నీళ్లు కవర్ అవుతాయని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రశ్నించారు. చంద్రబాబు వయసును కూడా మర్యాద ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని, అదేవిధంగా రైతులను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని, చివరికి రైతులే తిరగబడతారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హెచ్చరించారు.
నమస్కారాలు. ఈరోజు ఏదైతే మా ప్రాంతంలో ఇరవై నాలుగో బ్లాక్ దగ్గర లెవెల్స్ చూడడానికి ఇక్కడికి రావడం జరిగింది. గతంలో ఇదే ఏరియాలో అర్ధ అడు అర్ధ అడుగు కోసము రైతులు మేము ఎన్ని పోరాటాలు చేసినామో, రైతులు ఎన్ని ఇబ్బందులు పడినారో అవన్నీ కూడా ఈరోజు తలుచుకుంటుంటే ఈ నీళ్లు చూసిన తర్వాత ఈ ప్రాంతంలో ఆ కష్టము, ఆ ఇబ్బందులన్నీ కూడా మర్చిపోతున్నాము. నిజంగా ఈరోజు ఈ ప్రాంతంలో నీళ్లు చివరి ఆయకట్టు వరకు కొన్ని గ్రామాలు ఎక్కడైతే ఈ నీళ్లు కాలువ నీళ్లు ఎప్పుడు చూడలేని గ్రామాలు ఉన్నాయో చివరి ఆయకట్టులో ఆరు ఆ గ్రామాలు కూడా ఈరోజు కాలువలో నీళ్లు చూస్తుంటే ఈరోజు రైతులు ముఖం పైన ఆ సంతోషం రావడానికి కారణము మా ప్రభుత్వం. అది గర్వంగా ఎక్కడైనా ఎంత గట్టిగా అయినా చెప్పుకోదగిన సంబంధించిన రైతులందరూ కూడా ఈరోజు మాతో పాటు ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలము అధికారులు చెప్పింది లేకపోతే నాయకులు చెప్పిందే కాకుండా కేసీ కెనాల్ తెలుగు గంగకు సంబంధించిన డబ్ల్యూఏలతో సహా డీసీలు అందరినీ కూడా మరి రేపు అమరావతిలో అందరినీ కూడా పిలిపించి అక్కడ వాళ్ళతో కూర్చొని సమయం కేటాయించి వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేదా వాళ్ళ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఏ రోజైనా ఒక డబ్ల్యూఏతో మీరు మాట్లాడగలిగినారా? డబ్ల్యూఎల్ దగ్గర నుంచి డీసీల దగ్గర నుంచి మీరు ఎప్పుడైనా సమస్యలు అడిగి తెలుసుకోగలిగినారా?
ఏ రోజు కూడా లేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఇచ్చే ఇంపార్టెన్స్ మనం అందరం కూడా ఒకసారి గమనించాల. వైసీపీ నాయకులకి అర్థం పర్థం తెలీదు, పిచ్చి బట్టి రోడ్డు మీద తిరుగుతున్నట్టుగా, అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా, సబ్జెక్ట్ లేకుండా మీ వయసుకి మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని మాటలు ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవు, చంద్రబాబు నాయుడు గారు వస్తే రైతులు బాగుపడరు, చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయాన్ని పక్కన పెట్టమని చెప్పినారని చెప్పి పిచ్చి కూతలు కూస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారు అనేదే లేకపోయింటే అసలు రాయలసీమకి, ముఖ్యంగా మన ప్రాంతానికి నీళ్లు వచ్చేవా? ముచ్చుమర్రి లేకపోయింటే మన పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. పోలవరం అంటే అర్థం తెలియని వాడు గతంలో మంత్రిగా పనిచేసినాడు. అసలు నాకు రైతులే లేరు, నాకు ఎందుకు ఇచ్చావు ఈ శాఖ తెలియదని చెప్పిన మాట్లాడిన వైసీపీ నాయకులు గతంలో మంత్రులుగా పనిచేసినారు. ఈరోజు సోమవారాన్ని పోలవరంకి అంకితం చేసి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ విధంగా పోలవరాన్ని మన రాష్ట్రానికి తీసుకురావాలో అంకితం చేయాలని అనుకున్నారో అది ఈరోజు మా ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. ఈరోజు చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావడమే కాకుండా కావాలంటే మొన్న ఫిబ్రవరి వరకు ఫిబ్రవరి ఆఖరి వరకు నీళ్ళు వస్తా లేదని అనుకున్నారు. కానీ ఈరోజు ధైర్యంగా చెప్పగలుగుతున్నాము, మార్చి పదహైదు వరకు ఈజీగా మనకి చివరి ఆయకట్టు వరకు నీళ్లు రాగలుగుతున్నాయి. సో దీన్ని బట్టి అర్థమవుతుంది మా ప్రభుత్వంలో ఉన్న పరిపాలన ఏ విధంగా ఉంది, ఏ విధంగా రైతుల్ని మేము ముందుకు తీసుకెళ్లాలా, వాళ్ళ జీవితాలు బాగుపడాలని మేము కృషి చేస్తున్నాం అనేది కూడా ఈరోజు కంటికి కనిపించినట్టుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. వైసీపీ నాయకులు ఎవరైతే లిఫ్ట్ ఇరిగేషన్ గురించి చాలా గొప్ప గొప్పగా మాట్లాడుతున్నారో అనంతపూర్ నుంచి చిత్తూరు వరకు మొత్తం వైసీపీ నాయకులు మా రాయలసీమ ప్రాంతం, మా Rayalaseema lift irrigation, Rayalaseema lift irrigation, గుండెకాయ గుండెకాయ అని చెప్పి గుండెలు బాదుకొని కొట్టుకుంటున్నారో ఆ వైసీపీ నాయకులకి అందరికీ ఒకటే ప్రశ్న నేను అడుగుతున్నా, ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల ఎన్ని జిల్లాలు కవర్ అవుతున్నాయి రాయలసీమలో, ఎన్ని ప్రాంతాలు రాయలసీమలో కవర్ అవుతున్నాయి చెప్పండి. అసలు వాళ్ళ ఏరియాకి అంటే కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ రాదో వాళ్ళు కూడా గుండె గుండెలు బాధేసుకుంటున్నారు. సో అవగాహన లేకుండా మాట్లాడుతున్న మీ మాటలు చూసి ప్రజలే మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు, అది గమనించండి.
అవగాహన తెచ్చుకోండి, లేదంటే పక్కన కూర్చోండి, మేము చేసేది చూడండి. అంతేగాని రైతులని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే మాత్రము రైతులే తిరగబడతారు. మీరు రేపు పొద్దున పోతిరెడ్డిపాడులో ఏదో పెద్ద మీటింగ్ పెట్టుకొని ఘనకార్యం చేద్దాం అనుకుంటున్నారు. ఎవరైతే రైతులు భూములు కొట్టేసినారో, ఎవరైతే రైతుల జీవితాలతో ఆడుకున్నారో, ఎవరైతే రైతు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు బయటికి రాకుండా ఇళ్లలో కూర్చున్నారో వాళ్ళు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు. పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. మీడియా ముందర కండవా వేసుకొని రైతుల గురించి మాట్లాడితే హీరోలు అనుకుంటున్నారు. అసలు సిసలైన రైతుల గురించి మాట్లాడే అర్హత, రైతుల కోసం కష్టపడిన నాయకత్వము కేవలము ఎన్డీఏ ప్రభుత్వంలో మాకు మాత్రమే ఉంది. అది మేము నిరూపించుకున్నాం. సో మీరు వైసీపీ నాయకులు ఇంకొకసారి అసలు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో రాయలసీమ ఎత్తిపోతల గురించి మాట్లాడకపోయింటే వీళ్ళందరూ నిద్రపోతున్నారు. ఆ ఒక టాపిక్ దొరికింది, ఇప్పుడు మనం ఏదో వాంచుకుందాం వీళ్ళని అని చెప్పి ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. మీరు వాంచుకోవడం కాదు, మిమ్మల్ని రేపొద్దున ప్రజలు, రైతులు మిమ్మల్ని వాంచుకుంటారు. ఆ సంగతి మీరు గమనించాలి. ముఖ్యంగా రాయలసీమ రాయలసీమ ద్రోహి ఎవరు అంటే వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి. ఇది ప్రజలందరూ కూడా మేము చెప్పింది కాదు, మేమిచ్చిన బిరుదు కాదు, ప్రజలు ఇచ్చిన బిరుదు. అందుకే మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఒక సామాన్య ఎమ్మెల్యేగా మాతో పాటు మీరు కూర్చోవాల్సి వస్తుంది. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళు మీరు ప్రతిపక్ష హోదా లేకుండా ఈరోజు అసెంబ్లీకి రాలేకపోతున్నారంటే దానికి కారణము ప్రజలు మీ మీద నమ్మకం పో పోగొట్టుకున్నారు. అంతేకాదు, అసెంబ్లీకి రారంట. అసెంబ్లీలో బ్రహ్మాండంగా మీరు బడ్జెట్ సెషన్స్ ఉన్నాయి. మీరు నిజంగా రాయలసీమకు నష్టం జరిగింటే అసెంబ్లీ దద్దరిల్లలాగా వచ్చి మాట్లాడండి. అసెంబ్లీలో మమ్మల్ని ఫేస్ కండి. మీరు రాయలసీమ వాసులు అంటున్నారు కదా, మా అందరిని ఎదుర్కోండి. చంద్రబాబు నాయుడు గారు ఆయన వయసుకి మర్యాద ఇవ్వకుండా మీరు హేళన చేసి మాట్లాడినా కూడా ఆయన అన్ని ఓర్చుకొని అసెంబ్లీలో కూర్చున్నాడు. మీకు లేదు ఆ ఓపిక, మీకు లేదా ఉందాతనం. అందుకే మిమ్మల్ని రోడ్డు మీద తీసుకొచ్చి మళ్ళీ ప్రజలు కూర్చోబెట్టని సంగతి మర్చిపోతని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.